గర్భగుడిలో అయితే శివలింగం అనేది లేదు, బయట ఉన్నది. అది ఏంటిదని అయితే చెప్తాను చూడండి. ఇక్కడ మనం చూసుకున్నట్లయితే ఇగో ఇది గర్భగుడిలో యొక్క మొత్తం ఫేసెస్. మనల్ని తీయడానికి ఎవరు కెమెరామ్యాన్ ఇట్లా ఎవరు లేరు, మనది మనమే వీడియోలు తీసుకొని పెట్టాలి కాబట్టి ఒకసారి చూడండి మీరు. ఆల్మోస్ట్ లైవ్లోకి అయితే ఇంకెవరు రాలేదు, చూస్తున్నా ఒకరిద్దరు చూడడానికి ఎవరైనా వస్తారా అని. సరే ఓకే చూడండి మీరైతే, నేను చూపిస్తా. ఇక ఇదైతే శివాలయం డిజైన్స్ చూడండి, ఒకప్పుడు ఎట్లా కట్టిల్లు అనేసి. ఒక బండనే ఆసరాగా తీసుకొని ఇలా మలిచిన కళాకారులు ఈ రోజులలో మాత్రం చాలా కష్టం. ఇంత అందమైన డిజైన్స్ చెక్కడం అయితే ఆల్మోస్ట్ మనం చూసుకున్నట్టయితే చూడండి, మీకు అక్కడ దూరాన కనిపిస్తున్నా చూడండి, అక్కడ ఉన్నది శివలింగం. శివలింగం అదైతే శివలింగం అండి. అదైతే ఇక్కడ మీరు చూస్తున్నారు కదా, అది వచ్చేసి అయితే శివలింగం. ఇక్కడ చూసుకోండి, శివలింగం బయట ఉన్నది, గర్భగుండంలో అయితే లేదు. ఇక్కడ ఆల్మోస్ట్ మీకు లోపలికి వెళ్ళి చూపిస్తా ఎలా ఉన్నది అనేసి. ఆల్మోస్ట్ అయితే ఇది ఇది లోపల వ్యూ. ఒకసారి చూడండి ఎంత మంచిగా డిజైన్స్ గిట్ల ఎలా చెక్కారో. ఆల్మోస్ట్ అయితే ఎక్సలెంట్ చెక్కడం జరిగింది. ఈ అంటే ఆ కాలంలోనైతే ఇంత అందంగా చెక్కడం చూడండి. ఒక రాయిని తీసుకొని ఒక బండ సహాయంతో మొత్తం అయితే చెక్కి ఎలా చేశారో చూడండి. ఇది ఒక వెయ్యి స్తంభాల గుడి, ఈ ఆకారంలో కాకతీయులు కట్టించింది. ప్రజెంట్ అయితే దీన్ని అయితే బర్త్డేలకు విషెస్లు చెప్పుకోవడానికి, సాంగ్స్ ప్రోమోకి అయితే ఈ శివాలయంని వాడుతున్నారు. ఒకసారి చూడండి. ఇదైతే శివుని యొక్క ప్లేస్ అన్నట్టు, ద్వారం కాడ అక్కడ ఉండాలి శివలింగం. కాకపోతే ప్రజెంట్ వచ్చేసి అయితే బయట ఉంది. ఒకసారి చూడండి. ఇలాంటి హిస్టారికల్ ప్లేసెస్ చూడాలంటే కొంచెం ధైర్యం కావాలి, ఎందుకంటే ఒంటరిగా వచ్చి చుట్టుపక్కల ఇల్లులు గిల్లులు కూడా ఏం లేవు ఆల్మోస్ట్. మీరు ఇంతవరకు ఇట్లాంటి శివాలయం అయితే చూసి ఉండరు. సరే ఇక్కడ చూసారా డిజైన్ ఎలా చెక్కారో అక్కడ చూడండి. ఇది ఒక రాయి అంటే శుద్ధ రాయి లాంటిది, కానీ ఎంత అందంగా అయితే చెక్కడం అంటే ఎట్లా చేసిలో చూడండి. ఇగో ఎంట్రన్స్ కాడనైతే అమ్మవారు ఇటు ఇటు అయితే ఏనుగులు నమస్కరిస్తున్నట్టు. ఇక్కడ కూడా చూడండి ఎలా ఉందో ఎంట్రన్స్ కాడ, అంటే శివాలయం లోపలికి ఎంట్రన్స్ కాడ అలా అమ్మవారిని కూర్చోబెట్టి అటు ఇటు ఏనుగులతోటి సత్కరిస్తున్నట్టు ఉన్నది. ఎంత డిజైన్స్. ఇక్కడ చూడండి ఒకసారి ఫ్లవర్స్ ఎలా చెక్కారు.
అయితే వెయ్యి స్తంభాల గుడి అయితే ఎలా ఉంటుందో అలానైతే దీన్ని కూడా డిజైన్ చేయడం జరిగింది. బట్ ఇది ఏంటంటే రాను రాను అంతరించిపోతుంది. దీన్ని అయితే ఎవరు పట్టించుకుంటలేదు. కొంచెం ఇప్పుడిప్పుడే డెవలప్మెంట్ లెక్క కనిపిస్తుంది. అంటే ఈ సాంగ్స్ ఇట్లా ప్రోమోలు అవి ఇవి చేయబట్టి చేస్తున్నట్టున్నది. అయితే ఇక్కడ చూసిలా ఏదైతే మొత్తం పగిలుండే ఇంతకుముందు నేను వచ్చినప్పుడు, కానీ ఈ మధ్యలో మొత్తం రీసెంట్ మంచిగా చేసేసారు. ఏంటంటే ఇలా పాత గుళ్ళల్లో బంగారం గిట్ల ఉంటుందని తెలుసు కదా అనుకోని అయితే ఏం చేశారంటే దొంగలు మొత్తం పలగొట్టి తవ్వకాలు చేయడం జరిగింది. ఈ తవ్వకాల ద్వారానే ఈ గుడి ఇంకా శిథిలావస్థలకు ఉన్నది. మీకు శివలింగం చూపిస్తా చూడండి దగ్గరికి వెళ్ళి అయితే. సరే బ్యాక్ వ్యూ చూడండి అలాగే ఎలా ఉందో మీ దగ్గరికి వెళ్ళి చూపిస్తా. ఈ ఈ డిజైన్స్ ఎలా ఉన్నాయని చూడండి. ఒక సిమెంట్ ఇట్లా ఏం వాడకుండా ఒక రాయి మీద రాయి పేర్చుకుంటూ పోయి మాత్రమే దాని బేసిక్గా ఇదైతే ఆగడం జరుగుతుంది. ఇక చూడండి పై లోపల చూసారు కదా డిజైన్స్ ఎలా ఉన్నాయో. ఇక పైన చూడండి మొత్తం రాయి అన్నట్టు. రాయితోటి ఒకప్పుడు ఏనుగుల సహాయంతో మనుషులు మాత్రమే నిలబెట్టడం జరిగింది ఇటువంటి. ఇక మనం చూసుకున్నట్టయితే డిజైన్స్ చాలా బాగున్నాయి. ఇక్కడ చూడండి డిజైన్ మీకు కనిపిస్తుంది కదా ఇట్లా. ఇదంతా ఏంటంటే తవ్వారు దొంగలు బంగారం కోసం అని దానికోసం అని అని. ఇంకైతే ఇది పూర్తి స్థాయిలో నిర్మాణం కాకముందుకే కాకతీయుల కాలం అయితే అంతరించిపోయినట్టున్నది ఆల్మోస్ట్. ఇది కూడా ఒకటి మనం గమనించవచ్చు. ఈ శివలింగం చూడండి, శివలింగం తర్వాత గర్భగుడిలో ఉంటే తర్వాత వచ్చిన రాజులు మరి తీసి గిట్లా పడేయడం జరిగింది. కానీ మీకు శివలింగం చూపిస్తా చూడండి లాస్ట్ వరకు అయితే ఎండ్ వరకు చూడండి. చుట్టుపక్కల అయితే ఎవరు లేరు, ఆల్మోస్ట్ మనం ఒక్కరమే ఇక్కడ ఉన్నది. మన తోడు కూడా ఎవరు రాలేదు ఇక్కడికి. ఆల్మోస్ట్ ధైర్యం కూడా ఉండాలి, ఎందుకంటే ఇట్లాంటి ప్లేస్ల కాడ చాలామంది భయపడతారు, అంటే ఏముంటుంది ఏం పోతుంది అది ఇది అని. ఇక చూడండి అంత ప్లేసెస్ ఆల్మోస్ట్. ఇంకా ఇది అంటే పూర్తి స్థాయిలో జరగనట్టున్నది పూర్తిగా. మనకి శివలింగం దర్శించుకోండి ఇక్కడనైతే. ఆల్మోస్ట్ అయితే చాలా మంది శివరాత్రికి ఇట్లా వచ్చి అయితే దర్శనం చేసినట్టున్నది. బట్ అసలు ఇక్కడ శివలింగం ఎందుకు ఉన్నది అనేసి కూడా ఆల్మోస్ట్ అయితే చాలా మందికి అర్థమై ఉండదు. శివరాత్రికి శ్రీరామనవమికి అయితే పూజలు జరిగినట్టయితే మనకు అనిపిస్తుంది ఇక్కడ. మీకు ఏమైనా కోరికలు గిట్ల ఉంటే కోరుకోండి, ఆల్మోస్ట్ సక్సెస్ అయితే. ఇక్కడ మనం చూసుకుంటే మొత్తం శిథిలావస్థలు ఉంటాయి అన్నీ ఎటు అటు. ఇక్కడ మనం చూసుకున్నట్లయితే ఒకసారి చూడండి ఇక ఆల్మోస్ట్ ఎలా ఉన్నాయి అంటే ఇంకా చెక్కడం ఇవన్నీ ఇప్పుడే జరుగు జరిగినట్టున్నాయి. ఆల్రెడీ జరుగుతూ ఉన్న సందర్భంలోనే ఈ దండయాత్ర గిట్లా జరిగినట్టున్నది ఆల్మోస్ట్. అట్లాంటి సందర్భంలోనే అయిపోయినట్టున్నది. కానీ పీస్ మంచిగా ప్రశాంతంగా ఉంటుంది ఈ ప్లేస్ అయితే. ఆల్మోస్ట్ వచ్చేసి అయితే ఇక్కడ ఇంత ప్రశాంతంగా అయితే ఎక్కడ ఉండదు. ఇక్కడ ఆరామ్స్ వచ్చి ఒక ఏమైనా టెన్షన్ గిట్ల ఉన్నప్పుడు వచ్చేసి ఇక్కడ ఉండండి, ఒక ఐదు నిమిషాలు ఉంటే చాలు, ఇక్కడ ఎక్కువ అవసరం లేదు.
మేబీ మరి శివలింగం లోపల ఉంటే ఇట్లా బయట పెట్టిల్లా, లేకపోతే తీసుకొచ్చి వడేస్తే ఎవరన్నా నిలబెట్టిల్లా అనేది అయితే అదైతే తెలియదు పూర్తి స్థాయిలో. ఇక్కడ చూడండి, ఆల్మోస్ట్ ఇది సింగిల్ శివలింగం యొక్క పీఠం కావచ్చు మేబీ, అంటే కింద ఉంటుంది కదా బేస్ అయ్యి అది కావచ్చు. కానీ పలగొట్టినట్టున్నారు దుండగులు. ఏం లేదు ఫ్రెండ్స్, మొత్తం ఏంటంటే బంగారం ఉంటుంది అని ఒకే ఒక ఆశతోటి అయితే ఇటువంటి ప్లేస్లను అయితే ధ్వంసం చేయడం జరుగుతుంది. ఏంటంటే మన చరిత్రని మనమే కాపాడుకోవాలని ఒక ఉద్దేశంతో అయితే ఇలాంటి వీడియోలు తీయడం జరుగుతుంది. ఆల్మోస్ట్ ఆల్మోస్ట్ ఒకవేళ ఈ వీడియో బీజేపీ వాళ్ళలో ఎవరైనా చూసేది ఉంటే ఒక చిన్న రిక్వెస్ట్ చేస్తున్నా, అయోధ్యలో రామ మందిరం అయితే ఎలా నెలకొల్పారో ఇక్కడ కూడా ఈ శివలింగాన్ని శివలింగ శివలింగాన్ని ప్రతిష్టాపన చేస్తే మాత్రం ఆల్మోస్ట్ చాలా మంచిగా ఉంటుంది. ఎందుకంటే ఎక్కువ మంది ఇట్లాంటి వాటిని పట్టించుకో. పిల్లర్లు చూడండి, బేస్ అయి ఉండే పిల్లర్లు ఒకదాని మీద ఒకటి బేస్ అయి ఉంటాయి కదా మనకు. వెనకట ఒక శుద్ధ రాయి లాంటిది ఉంటుంది, ఆ రాయి లాంటితోటే బేస్ చేసి దాన్ని పెట్టడం జరిగింది. అసలు పూర్తిగా చూడండి ఎలా ఉందో. ఇప్పుడు ఇప్పుడే దీని శాఖలు మేబీ పట్టించుకొని బాగా చేస్తున్నట్టున్నది, కానీ ఇంకా కొంచెం తొందరగా చే చేయాలనేసి నేను అనుకుంటున్నా. ఎంత చెక్కినా చూడండి ఒకసారి వెనకటి కాలం ఇప్పుడు చెక్కిన డిజైన్ చూడండి ఎలా ఉందో. ఇప్పుడు చెక్కింది అనుకున్న వెనకటి దానికి ఎంతైనా అప్పుడు చేసింది అప్పటిదే, ఇప్పటిది ఇప్పటిదే. వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ అండ్ సబ్స్క్రైబ్ అలాగే షేర్ చేయండి. ఆల్మోస్ట్ చూడండి, ఇక సేమ్ ఇదైతే వెనకటి వాడిన విధానం ఇది. ఈ బండలకి ఇంతకుముందు కింద నేను చూసిన ఇదివరకు ఇవి పెట్టక ముందుకు ఈ పట్టీలతోటి అయితే బేస్ చేసి కూడా వీటిని ఆపడం జరిగింది. అసలు గుడి సరౌండింగ్స్ కూడా మీకు చూపిస్తా. ఇగో అగో అలాగే ఇట్లా ఏమన్నా దాసిలా అని చూడండి, తవ్విళ్ళు పలగొట్టిళ్ళు అంతే, ఎవరు లేరు జనాలు చుట్టుపక్కల పట్టించుకోవడానికి. ఇక్కడ ఇగో చూడండి, ఇంకో ఇది ఇప్పటిది కాదు, ఒకప్పటిది ఇనుము. ఇక్కడ చూసి ఒకసారి డిజైన్స్ ఆల్మోస్ట్ చూడండి ఎలా ఉన్నాయో. మనం ఈ గ్యాప్లు కూడా పరిశీలించుకుంటూ చూడండి, ఓన్లీ బండ మీదనే బేస్ అయ్యి ఆగింది. ఇది రాను రాను అయితే శిథిలావస్థలకు పడిపోవడం జరుగుతుంది.